మీ అందరికీ ధన్యవాదాలు.
నాటి RAJAHMUNDRYలో నిర్వహిస్తున్న వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ప్రథమ ఐజీబీ సమావేశానికి మరి ఈ సంస్థ 1961 సంవత్సరంలో హైదరాబాద్లో స్థాపించడం జరిగిందండి. ఇంటర్నేషనల్ చరిత్రలో మొట్టమొదటిగా ఒక మహిళగా నేను ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. అందుకు నాకు అందరూ కూడా సహకరించి ఇలాంటి సమావేశాలు ఒక ముఖ్యమైన పాత్ర వహిస్తూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. మీరు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఇన్ని జిల్లాల నుంచి అందరూ కూడా నాయకులు మాత్రమే ఈ సమావేశానికి విచ్చేసే ప్రత్యేకమైన సమావేశం అండి. ఎందుకంటే వారికి దిశానిర్దేశం చేయడం జరుగుతుంది. ఏం చేయాలి కార్యక్రమాలు, ఇప్పటివరకు ఏం చేశాము అనే ఒక రివ్యూ లాగా ఈ సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. మరి ఈరోజు ఇక్కడికి అందరూ కూడా విచ్చేయడం జరిగింది. అలాగే ఈ జిల్లా వారు గోదావరి జిల్లా నుంచి ఈ జిల్లా గవర్నరు, అలాగే ఇక్కడ పాస్ట్ ఇంటర్నేషనల్ ఐఏఎస్ ఆఫీసర్లు, పాస్ట్ గవర్నర్లు బోడా సాయి సూర్యప్రకాష్ గారు, అలాగే ఈ జిల్లా గవర్నరు మురళి గారు, కరుణకుమార్ గారు, నరేష్ గారు, మూర్తి గారు, వీరందరి సహాయ సహకారాలతో ఈరోజు ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుందండి. అలాగే మా సంస్థ తరఫున ఎన్నో శాశ్వత నిర్మాణాలు కూడా చేపట్టడం జరుగుతుందండి. స్కూల్ ఫర్నిచర్స్ ఇవ్వడం కానీ, పిల్లలకి యూనిఫామ్స్, నోట్బుక్స్, స్కాలర్షిప్స్, అలాగే బస్ షెల్టర్లు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చేయని కార్యక్రమం అంటూ ఉండదు. ప్రతి వారికి ఎవరికి ఏది అవసరమైతే అది సమకూరుస్తూ ఉంటాము వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ తరఫున. మేమే ఆ నిధులు ఏర్పాటు చేసుకుని మా సొంత నిధులతోటే మేము ఈ కార్యక్రమాలు చేస్తాం. కానీ ఎక్కడి నుంచి ఎవరి దగ్గర నుంచి కూడా మాకు నిధులు ఉండవండి. ఇక్కడ ఉన్న సభ్యులు, లీడర్లు అందరూ కలిసి తలా చేయి వేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపిస్తూ ఉంటారు. అలాగే ముఖ్యంగా మహిళల్ని ప్రోత్సహిస్తూ మీరు వారి కుటుంబ పోషణ నిమిత్తం ఆర్యవైశ్య పేద కుటుంబాలకు కూడా స్వయం ఉపాధి పథకం కింద కుట్టు మిషన్లు ఇవ్వడం, వెట్ గ్రైండర్లు ఇవ్వడం కానీ, అలాగే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి ఆర్థికంగా సహాయ సహకారాలు అందడం కానీ, దీనికి సంబంధించి ఎన్నో పథకాలు కూడా మా వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో ఉన్నాయండి. ముఖ్యంగా చదువులకు మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటాము. స్కాలర్షిప్స్ కానీ, నోట్బుక్స్ కానీ ఈ విధంగా సహాయ సహకారాలు అందిస్తాము. అలాగే మహిళలకు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయిస్తూ ఉంటామండి. విద్యార్థులకు, మహిళలకు, పేద కుటుంబాలకి ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఈ రోజంతా చెప్పినా కూడా మా సంస్థ చేసే కార్యక్రమాల గురించి అపరిమితమైన కార్యక్రమాల్లో ముందంజలో ఉన్నామండి మా సంస్థ కూడాను. దీనికి సంబంధించి ఇంకా కొన్ని విషయాల్ని మా పెద్దలు వారు మంచి మంచి సలహాలు, సూచనలు ఇస్తుంటారండి మా అందరికీ.
1961లో కల్వకుంట్ల చంద్రసేన గుప్తా ప్రారంభించారు హైదరాబాద్లో. ఇంతింత ఈరోజు 1,00,000 మంది సభ్యులతో ఉంటుంది. మొట్టమొదటి 11 మంది సభ్యులతో ప్రారంభమైన ఈ సంస్థ 1,00,000 మంది సభ్యులతో ఈరోజు ఉంది. 9 రాష్ట్రాల్లో 1,00,000 మంది సభ్యులు, 31 జిల్లాలు అంటే రెవెన్యూ జిల్లాలు కావు, వాసవి జిల్లాలు. 3-4 రెవెన్యూ జిల్లాలు ఒక జిల్లా వాసవి జిల్లా. ఎగ్జాంపుల్ 101 అంటే వరంగల్ ఏరియా మొత్తం జిల్లా, 3-4 రెవెన్యూ జిల్లాలు వచ్చి వాసవి జిల్లాలు ఉంటాయి. సమాజం మాకు ఏం చేస్తుందని కాదు, సమాజానికి మేమేం చేయాలనే వాసవి ఆశయాలు. ఫెలోషిప్, లీడర్షిప్, సర్వీస్ మా ఆశయాలు. ఫెలోషిప్ అంటే ప్రపంచంలో ఉన్న ఆర్యవైశ్యులంతా ఒక తాటిపై, ఒక వేదికపై పరిచయాలు ఏర్పడాలని. లీడర్షిప్ అంటే నాయకత్వ లక్షణాలు ఏర్పాటు చేయాలని ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేస్తాం. సర్వీస్ ప్రతి పేదవానికి సర్వీస్ అందించాలని, ముఖ్యంగా ఎడ్యుకేషన్ సర్వీస్ అందించాలని బుక్స్ ఇస్తున్నాము, స్కాలర్షిప్ ఇస్తున్నాము. ఇంకా అమ్మకు గౌరవం అనే ఈ మహిళా అధ్యక్షురాలు వచ్చింది కాబట్టి అమ్మ గౌరవం, బస్ షెల్టర్స్ కానీ హాస్పిటల్ కానీ ఒక అమ్మ గౌరవంని అంటే మదర్ ఫీడింగ్ సెంటర్స్ ఒక రూమ్ అరేంజ్ చేసి అక్కడ బాలింత చిన్న అమ్మాయికి పాలు ఇవ్వాలంటే ఆ రూమ్లో కూర్చోడానికి ఒక సెంటర్ ఏర్పాటు చేయాలని ఆలోచన ఉంది. ఇప్పటికి కనీసం 3-4 జిల్లాలు ఏర్పాటు చేసాం. అన్ని జిల్లాలు అన్ని క్లబ్లో కూడా మదర్ ఫీడింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి. ప్రెగ్నెంట్గా ఉన్న వారికి పౌష్టికాహారం అందించాలని ఒక ఆలోచనతో అదొక ఆశయం పెట్టింది. మరి వృద్ధులకు పింఛన్లు ఇవ్వాలని, ఇలా ఎన్నో సేవలు, ట్రీ ప్లాంటేషన్, మెంబర్షిప్ గ్రోత్, సమాజంలో నీడ్ బేస్డ్, వీధి వ్యాపారస్తులకు గొడుగుల పంపిణీ చేస్తున్నాం. వీధి వ్యాపారస్తులకు గొడుగుల పంపిణీ, ఎందుకంటే వారికి ఎండకు వానకు కాబట్టి ఒక స్టాండింగ్ గొడుగును ఏర్పాటు చేసి అందిస్తున్నాము. సుమారు సంవత్సరానికి 30 నుంచి 40 కోట్ల సేవలు అందించే సంస్థ వాసవి సంస్థ అండి. ఈ సంస్థను 2013లో బెస్ట్ సర్వీస్ ఆర్గనైజేషన్ అని రాష్ట్రపతి అవార్డు పొందిన మా సంస్థ.